డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా డోన్ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయన పుట్టినరోజు కేక్ ను కట్ చేసి స్వీట్లు పంచుకున్నారు. కోట్ల అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి అన్నదాన కార్యక్రమాన్ని చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మా ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని, అన్నదాన కార్యక్రమాన్ని చేయడం జరిగిందన్నారు. కోట్ల డోన్ మరింత అభివృద్ధి పథంలో నడిపించేలా దేవుని యొక్క ఆశీస్సులు ఆయనకుండేలా చూడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి why Nageswararao Yadav, Kamalapuram sarpanch Arjun Reddy, Telugu Desam party Kotike Phaniraj, municipal vice chairman Kotike Harikishan, Telugu Desam party senior నాయకుడు, మండల టీడీపీ మాజీ municipal vice chairman Kesanna Goud, Telugu Desam party రాష్ట్ర కార్యదర్శి వలసల రామకృష్ణ, తెలుగుదేశం పార్టీ నాయకులు శేషిరెడ్డి, డోన్ మండల టీడీపీ అధ్యక్షులు శ్రీనివాసులు యాదవ్, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కోట్ల అభిమానులు పాల్గొన్నారు.
చేయడానికి మరి అట్లాగే ఏదైతే ఉచిత ఇసుక పథకాన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. మద్యం మీద కూడా ఒక మంచి పేద ప్రజలకు ఉపయోగపడేలాగా ఒక మంచి పాలసీని కూడా తీసుకొని రావడం జరిగింది. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి మరి పేదవాళ్ళ కోసం మరి అన్నం పెట్టడానికి కూడా రెడీ కావడం జరుగుతూ ఉంది. ఏవైతే అన్ని ప్రామిసెస్ ఒకటొకటిగా నెరవేర్చుకుంటూ మరి నూరు రోజులకు ఎక్కడ తీరిక లేకుండా మరి ఈరోజు ఏవైతే ప్రకృతి వైపరీత్యాల వలన విజయవాడలో వరదలు వచ్చాయో వాటికన్నిటికి కూడా రాష్ట్రమంతా బాసటగా నిలిచేలాగా మరి చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉంటూ చర్యలు తీసుకుంటూ ఉంటే ఈ వైసీపీ కుహనా నాయకులు అనేక విమర్శలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క పరిపాలనలో ఉన్న అన్ని రకాల డెవలప్మెంట్స్ని ఆపేసి మరి ఈరోజు ఈ వరదకు కారణమై అక్కడ ఉన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్స్కి ఒక్క రూపాయి నిధులు ఇవ్వకుండా మరి పరిస్థితిని అంతా తారుమారు చేసి ఈరోజు విజయవాడ అంతా ఉంది. వాటిని వదిలేసి వీళ్ళు వరదలు వచ్చాయి, మరి వీళ్ళ వల్లనే వచ్చాయి, వీళ్ళు ఆదుకోలేకపోయారు అని ఆయన బురదలో దిగకుండా కూడా మాట్లాడే ఒక రాజకీయ నాయకుల్ని ఒక సాక్షి పేపర్ని అడ్డం పెట్టుకొని అనేక కథనాల్ని మరి మా మీద రాయడానికి వీళ్ళకి సిగ్గుందా అని సూటిగా అడుగుతూ ఉన్నాం. అడ్మినిస్ట్రేషన్ అంటే ఏంటి, ప్రభుత్వం అంటే ఏంటి, ముఖ్యమంత్రి అంటే ఏంటి, డెవలప్మెంట్ అంటే ఏంటి అని చూపించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. మరి దగ్గర ఉండి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని వైసీపీ నాయకులను హెచ్చరిస్తూ మరి ఈరోజు పెద్దలు.
చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తాను. కావున ఆయనకు మరెన్నో జన్మదినాలు జరుపుకున్నటకు మన కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా వాసి అయిన శ్రీశైల వాసుడు, అలాగే మన రాయలసీమ వాసి అయిన తిరుపతి వెంకటేశ్వర్లు, డోన్ నియోజకవర్గ వాసి అయిన మద్దిరెడ్డి రంగడు ఆయనకు మరెన్నో ఈ జన్మదినాలు జరుపుకున్నటకు ఆయనకు సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. జై తెలుగుదేశం.
ఈరోజు మా ప్రియతమ నాయకులు పెద్ద ఆయన డోన్ అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి జయంతిని జన్మదిన శుభా సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు నియోజకవర్గం అంతా కూడా, డోన్ నియోజకవర్గం అంతా కూడా పెద్ద ఎత్తున ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కోట్ల అభిమానులు, కేఈ అభిమానులు అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అనేక కార్యక్రమాలు ఈ సందర్భంగా ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. మరి హాస్పిటల్లో బ్రెడ్ పంపిణీ కార్యక్రమం రోగులకు, అదేవిధంగా పండ్లు పంచడం జరిగింది. లేదంటే మరి వృద్ధులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది, అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. దాంతోపాటుగానే మరి ప్రాణ ప్రాణాన్ని నిలబెట్టే రక్తదాన కార్యక్రమాన్ని కూడా ఈరోజు డోను పార్టీ ఆఫీసులో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, యువ కార్యకర్తలు చేయడం జరిగింది. దాదాపు వంద మంది రక్తదానం కూడా చేయడం జరిగింది. మరి ఇది నిజంగా డోన్ నియోజకవర్గ ప్రజల అదృష్టం.
రండి ముందుకు రండి. చెప్పా కదా మనకు.